మదర్ ఫీడింగ్ dress అయితే కుట్టానండి. ఒక శారీలోనే రెండైతే కుట్టాను, తల్లికి బిడ్డకి ఇద్దరికి అయితే కుట్టాను. సో మనకి ఇక్కడ జిబ్బు అయితే పెడుతున్నాను అనమాట, ఇక్కడ పాలియటానికి అందుకు కన్వర్ట్గా ఉండేలాగా. అలాగే మనం డ్రెస్ డ్రెస్సుకు జిబ్బు వేసినట్టు అస్సలు కనిపించదు అనమాట. అంత ఈజీ ప్రాసెస్లో మీకు నేను dress అనేది చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో cutting ఉంటుంది, stitching ఉంటుంది అనమాట. సో జిబ్బు వేసుకున్నట్టు అస్సలు కనిపించదు. అలాగే వచ్చేసి చిన్న జిబ్బులతోనే మీకు ఈరోజు అయితే ఫ్రాక్ అయితే నేను చూపిస్తున్నాను. చిన్న జిబ్బులతోనే కుట్టాను అనమాట. ఇదైతే నా dress అయితే కాదండి, నేను కస్టమర్ dress అయితే కొంచెం లూజ్ కుట్లు వేసేసుకొని నా సైజులో కుట్లు వేసేసుకొని మీకు వేసుకొని చూపిస్తున్నాను ఏ విధంగా ఉంటుంది అనేసి చూపించడానికి అనమాట. సో ఇది వచ్చేసి శారీ అనమాట. దీన్ని నేను వీళ్ళు బ్లౌజ్ కూడా ఇచ్చారు. సో బ్లౌజు అలాగే శారీ, ఇది కొత్త శారీ అనమాట. బ్లౌజ్ పీస్ నేను రెండు వాడేసుకొని ఇద్దరికైతే ఫ్రాక్స్ అయితే కుట్టాను. చిన్న పాపకైతే ఇంకా ఫ్లవర్ అయితే పెట్టేది ఉంది. సో మళ్ళీ కస్టమర్ వస్తే నేను చూపించలేను అనేసి నేను ఇప్పుడే చూపిస్తున్నాను. పిల్ల గౌన్కి వచ్చేసి నేను ఒక ఫ్లవర్ అయితే పెట్టేసాను అనమాట. సో ఫైనల్గా అయితే కనుక ఫ్రాక్స్ అయితే ఇలా అయితే కుట్టాను. సో ఇంకా లేట్ ఎందుకు చేయడం, మనం cutting అయితే చూపిస్తాను, అలాగే stitching కూడా చూపిస్తానండి. సో చూసారు కదా, ఇట్లా జిబ్ అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి పాలిచ్చే తల్లే కాబట్టి, అంటే మనకు పాలిచ్చే తల్లులకు కొంచెం చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో వాళ్ళకి ప్రిన్సెస్ కట్ అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలి. సో ప్రిన్సెస్ కట్లు అయితే కనుక వాళ్ళకి పాలిచ్చేది కాబట్టి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అక్కడ కన్వర్ట్గా బాగుంటుంది అనమాట. ప్రిన్సెస్ కట్ అయితే మామూలుగా నార్మల్గా కుట్టేసామనుకోండి అసలు బాగుండదు. సో ఓకేనా, ఇప్పుడు వచ్చేసి నాలుగు మడతలు అయితే వేసేసుకున్నాను. బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర అనమాట ఒరిజినల్గా. నేను ఒక వన్ ఇంచ్ అని కలుపుకొని పదిహేనున్నర ఉంచేలాగా చూసేసుకొని, అలాగే చెస్ట్ వచ్చేసి వీళ్ళు dress ఆల్తి dress ఏమి ఇవ్వలేదండి, అలాగే కొలతలు కూడా ఏమి ఇవ్వలేదు. అందాజే కుట్టమని అయితే చెప్పారనమాట. వేరే ఊరైతే వాళ్ళ అమ్మ ఇక్కడ కుట్టిస్తుంది, సో కొంచెం లూజ్ పెట్టేసి కుట్టేసేయలేమ్మ అనేసి చెప్పింది అనమాట. సో నేనైతే అందాజుగా అయితే కుట్టేస్తున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి పదహైదున్నర, మొత్తం టోటల్గా అయితే పదహైదున్నర తీసుకున్నాను. సో నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను, షోల్డర్ వచ్చేసి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఇదే ఇదే మార్కింగ్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు సంఖ కోసం వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది ఆరు ఇంచులు ఒక సైడ్కి ఇట్లా మార్కింగ్ చేసుకొని సంఖ రౌండ్ దగ్గర ఒకటిన్నర ఇంచు దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి అందాజ ఒక తొమ్మిది ఇంచులు అయితే తీసుకుంటున్నాను అండి. అంటే చాలా సన్నగానే ఉంది కానీ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను అనమాట. సో మొత్తం టోటల్గా వచ్చేసి ఒక మూడు ఇంచులు అయితే ఎగస్ట్రా తీసుకోండి, ఓకేనా. మామూలుగా అయితే నేను లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకున్నాను, మళ్ళీ ఒక మూడు ఇంచులు అనేది ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ ప్రిన్సెస్ కట్ కదా, కొంచెం cutting చేసుకొని stitching చేసే దగ్గర కొంచెం క్లాత్ అనేది పోతుంది. సో అందుకోసం వచ్చేసి మూడు ఇంచులు అనేది ఎగస్ట్రా అయితే తీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. బ్యా ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి పొడవు, బ్యాక్ పార్ట్ పొడవు ఇంకొంచెం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువనే ఉండాలండి. మీకు cutting లో చూపిస్తాను. సో ఇప్పుడు మనం మార్క్ చేసిన దాని ప్రకారం అయితే cutting అయితే చేసేయండి. ఇక్కడ మడత ఉంది కదా, పైన ఫోల్డింగ్ అయితే ఉంది, దీని అయితే cutting అయితే చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ విడిగా అయితే తీసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని నేను నెక్ అయితే కనుక ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. పైన రెండు ఇంచులు, కింద రెండున్నర ఇంచులు తీసేసుకుని రౌండ్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు షేప్ ఏ విధంగా మార్కింగ్ చేసుకొని cutting చేసుకోవాలని అయితే చెప్తాను. సో వీళ్ళు వచ్చేసి పాలిచ్చే తల్లే కాబట్టి, అంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను అందాజుగా మీరు ఇదే సైజు అయితే సన్నగా ఉన్నా కొద్దిగా బొద్దుగున్నా కానీ కొంచెం లావున్నా కానీ ఇదే మెథడ్నే ఫాలో అయిపోండి. ఇక్కడ వచ్చేసి నేను పదిన్నర ఇంచులు అయితే తీసుకున్నాను. పైనుంచి పదిన్నర ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. మామూలుగా అయితే ఇది సన్నగా ఉంది అమ్మాయి కాబట్టి రెండున్నర ఇంచులు అయితే కరెక్ట్గా అయితే సరిపోతుందండి. సో చూస్తున్నాను అనమాట, ఇంకొంచెం ఎక్కువ పెడితే బాగుంటుంది అనేసి అయితే చూస్తున్నా. కానీ మా అమ్మాయి అయితే చాలా రోజులు అయిందనమాట నేను చూడక, కానీ ఇప్పుడు పాలిచ్చే తల్లి కదా, సో మళ్ళీ నేనైతే కొంచెం మెజర్మెంట్స్ అయితే మారుస్తానండి. సో చూస్తున్నాను కదా, ఇక్కడ రెండున్నర దగ్గరికి ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. దానికి వన్ ఇంచు వన్ ఇంచు ఇట్లా గ్యాప్ పెట్టేసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేశాను అనమాట. మీకు కన్ఫ్యూజ్గా ఉండొచ్చు ఇక్కడ క్లాత్ దగ్గర. సో చూడండి, ఏం లేదండి, వారం నుంచి రెండున్నర దగ్గర ఒక మార్కింగ్, అక్కడ కానుంచి ఒకటి ఇంచు, మళ్ళీ అక్కడ కానుంచి ఒక ఇంచు. ఈ విధంగా మనం మామూలుగా ఫ్రంట్ పార్ట్లకి డాట్స్ ఏ విధంగా వేసుకుంటాం అదే విధంగా డాట్స్ అనేవి వేసుకోవాలి. కొంచెం ఇక్కడ వారకనే కొంచెం క్రాస్ అనేది ఇలా తీసుకోండి, మనకు సైడ్ కుట్లేసేది ఇక్కడ ఆ విధంగా అట్లా మార్క్ చేసుకొని ఒక రఫ్ అనేది ఇట్లా చేతితోటి ఇట్లా ప్రెస్ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ రౌండ్ దగ్గర సంకలో అయితే అసలు తీయొద్దండి, ఫ్రంట్ పార్ట్కు సంకలో తిప్పి తీయకూడదు అనమాట. మనం stitching చేసిన తర్వాత జిబ్బు అటాచ్ చేసిన తర్వాత కొంచెం హెచ్చు తగ్గులు అయితే వస్తాయి. సో దాన్ని అయితే కనుక మనం కవర్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, మనం షేప్ ఇక్కడ ఈ విధంగా షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకొని ఫస్ట్ నెక్ అయితే కట్ చేసి cutting చేసి పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ మార్క్ మనం ఇప్పుడు ప్రెస్ చేయటం వల్ల బ్యాక్ సైడ్ది ఇప్పుడు మనకి ఇటు సైడ్ కూడా మనకు మార్కింగ్ అయితే పడింది చూడండి. ఈ మార్కింగ్ మీద ఈ విధంగా అయితే మనం చూసుకొని ఒకసారి ఈ విధంగా మార్కింగ్ మీద లైన్ అయితే మార్క్ చేసి పెట్టేసుకోండి. ఇది మనం లైనింగ్ అతికించిన తర్వాత ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తాను. ఒకటి వీడియోలోనే cutting stitching రెండు అయితే చూపిస్తున్నాను. సో వీడియో అయితే కనుక నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. సో చూడండి, ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ అయితే cutting అయితే అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ cutting అయితే చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఏం cutting అయితే ఏమి ఉండదండి, ఓన్లీ నెక్ ఒకటి ఒక వన్ ఇంచెస్ మీద కిందికి అయితే పెట్టుకోటు ఉంటుంది కాబట్టి బయటికి కనిపించకూడదు అనేసి ఏ ఒక వన్ ఇంచ్ మాత్రమే ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఒక వన్ ఇంచ్ మాత్రమే ఎక్కువైతే తీసుకున్నాను. పైన రెండు ఇంచులు కింద రెండున్నర ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని నెక్ చూడండి, కొంచెం రౌండ్ నెక్ కావాలంటే ఇట్లా మార్క్ చేసుకోండి. నేను కానీ ఇక్కడ రౌండ్ నెక్ మార్క్ చేయట్లేదు, కొంచెం ఇట్లా వంకర అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఈ షేప్లో వచ్చేలాగా ఈ విధంగా నెక్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ నెక్ ప్రకారంగా cutting అయితే చేసేస్తాను. సో నేను ఇక్కడ వచ్చేసి పైపింగే వేస్తున్నానండి, అందుకే పెట్టుకోటి వేసుకున్న కవర్ అయిపోతుంది అనమాట, బయటికి అనేది కనిపించదు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను cut front part back part అయితే cutting అయితే చేసేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఇంకా మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది నేను కుట్టేటప్పుడు అయితే మీకు cutting చేసి చూపిస్తానండి, ఓకేనా. ఇక్కడ మనకు శారీకి వచ్చినటువంటి ఇది అంచు ఉంది కదా, ఈ అంచు అనేది నేను శా ఈ అంచు కానీ లేదంటే కనుక బ్లౌజ్ పీస్కి వచ్చినటువంటి హ్యాండ్స్ కానీ ఏ ఒకటి వేయటానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే వీళ్ళు కస్టమర్ వాళ్ళైతే ఏం చెప్పలేదు, బ్లౌజ్ పీస్ది ఏమంటారో మళ్ళీ శారీది ఏమంటారో తెలీదు. ప్రస్తుతానికైతే కనుక కొంచెం పొడవు అయితే కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేస్తున్నాను. తర్వాత వాళ్ళు ఫోన్ చేసి అడిగి ఏ ఏ క్లాత్లు పెట్టాలంటే ఆ క్లాత్లు అయితే కుట్టేస్తాను అనమాట. ఇప్పుడు బాడీ పార్ట్ వరకు అయితే cutting అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి లంగా కోసం అయితే కొలతలు అయితే తీసుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా శారీ మొత్తం అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఫ్రాక్ పొడవు మొత్తం వచ్చేసి యాభై ఐదు ఇంచులు అయితే తీసుకున్నాను. సో యాభై ఐదు ఇంచులలో నా పద్నాలుగున్నర అయితే బాడీ కోసం అయితే తీసేసుకున్నాము. ఇంకా మిగిలినంతా లంగా కోసం అయితే పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు లంగా cutting కూడా అయిపోయింది. సో ఇంకా మిగిలిన అంతా శారీ అంతా లంగాకే పెట్టేశానండి. ఒక ఒక జాకెట్ పీస్ మీద అంతా చిన్న పాపకు ఫ్రాక్ కోసం అయితే తీసాను. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అనేది నేను నాలుగు నాలుగు మడతలు అయితే వేసాను. లంగాకు లైనింగ్ అనమాట. ఇది రెండు మీటర్లు అయితే ఇచ్చారు. దీన్ని బాడీ పార్ట్ సహాయంతో క్రాస్ లంగా మాదిరిగా cutting అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఈ విధంగా నాకు టేప్తో కొలిస్తే ఆరు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఇట్లా క్రాసులుగా మన సైడ్ ఉండేది మన సైడ్ ఆరు ఇంచులు, మనకు ఆపోజిట్ సైడ్ ఆరు ఇంచులు ఇలా పెట్టేసుకొని మనము ఈ విధంగా cutting అనేది చేసుకోవాలి. ఏం లేదండి, మనకు క్రాస్ లంగాలు ఉంటాయి కదా, ఆ క్రాస్ లంగా ఏ విధంగా cutting చేసుకుంటామో అదే విధంగా cutting అనేది చేసుకొని బాడీ పార్టీకి అయితే జాయింటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా, చాలా ఈజీ అయితే ఉంటుంది. రెండు మీటర్ల క్లాత్తో అయినా సరే మనకు లోపల లంగా అనేది లంగాకు ఇట్లా లైనింగ్ రెండు మీటర్ల క్లాత్ అయినా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. క్రాస్ పెట్టుకుంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఇట్లా cutting అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా cutting చేసుకుని చిన్న అంచులు ఉన్నాయి చూడండి, చిన్నగా వచ్చినది ఆరు ఇంచులు వచ్చినది అయితే మనకు నడుము దగ్గరికి రావాలి, వెడల్పు వచ్చినది అయితే మనకు కాళ్ళ కింద రావాలన్నమాట, కాళ్ళ కాడ. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే కట్ చేస్తున్నానండి. సో బ్లౌజ్ పీస్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే వచ్చింది. సో నేను ప్రస్తుతానికైతే cutting అయితే చేస్తున్నాను. కుట్టేటప్పుడు ఫోన్ చేస్తాను అనమాట. సో వాళ్ళు ఏదేమంటే ఏదేమంటే అది వేసేస్తాను. సో చేతులకు వచ్చేసి అంచు అయితే కట్ చేశాను. కుట్టేటప్పుడు చెప్తాను అనమాట, వాళ్ళకి ఫోన్ చేసి వే వేయమంటే వేస్తా, లేదంటే నార్మల్గా ఏదో ఒకటి అయితే వేసేస్తాను. సో ఓకేనా, లాస్ట్కి అయితే చెప్పానండి. కుట్టేటప్పుడు అయితే హ్యాండ్స్ కుట్టేటప్పుడు అయితే నేను హ్యాండ్స్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫోన్ చేసినాను, కానీ వాళ్ళు అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నమాట. నేను కుట్టేశాను హ్యాండ్స్. కుట్టేసిన తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తే లేదక్క అవి వర్క్ చేతులు పాపకి కుచ్చుకుంటాయి, వద్దు మామూలుగా శారీలోదే హ్యాండ్స్ అయితే వేసేయండి అనేసి అయితే చెప్పారనమాట. సో నేను అప్పుడు హ్యాండ్స్ అనేవి మీకు అప్పుడు వీడియో అయితే తీయలేదు, శారీలో హ్యాండ్స్ ఫ్రాక్ అయితే కుట్టేశాను. బట్ ఏంటంటే హ్యాండ్స్ మొత్తం కుట్టిన ఈ వర్క్తో కుట్టినటువంటిది అయితే మీకు చూపించాను, కానీ శారీలో హ్యాండ్స్ cutting చేసి stitching చేసినది అయితే మీకు చూపించలేదు. సో కొంచెం అమౌంట్ అయితే ఎక్కువనే తీసుకున్నానండి. కొద్దిగా నాకు లైనింగ్ అనేది వేస్ట్ అయింది, అలాగే నా టైం కూడా వేస్ట్ అయింది కదా. ఒక ట్వంటీ రూపీస్ అయితే ఎగస్ట్ అయితే అడిగాను, ఎందుకంటే మీరు చెప్పలేదు, నేనే కట్ చేసి కుట్టేశాను, మీరు మిమ్మల్ని అడిగితే మీరు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేయలేదు అనేసి అయితే చెప్పాను. సర్లే అక్క ఇరవై రూపాయలే కదా ఇచ్చేస్తాలే, లైనింగ్ కాస్ట్ అయితే ఏమని చెప్పాను అనమాట హ్యాండ్స్కు, అలాగే నా stitching కాస్ట్ కూడా సర్లేక ఇచ్చేస్తాంలే, మీరు మెత్తన క్లాతే వేసేసేయండి, శారీలో క్లాతే వేసేసేయండి, ఈ బ్లౌజ్ పీస్కి వచ్చినటువంటి వర్క్ అనేది పాపకు కుచ్చుకుంటుంది ఎత్తుకున్నప్పుడు వద్దులేని అక్క అనేసి అయితే ఫోన్ చేశారనమాట. సో సరే అలా అనేసి ఇంకా నేను అది తీసేసి మళ్ళీ మామూలుగా శారీలో క్లాత్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అనేది బ్లౌజ్ పీస్ మొత్తానికి ఇట్లా బాడీ పార్ట్ మొత్తానికి అయితే అతికించేస్తున్నాను. ఈ విధంగా అతికించేసిన తర్వాత మనము ప్రిన్సెస్ కట్కు ఇది ప్రిన్సెస్ కట్ అనమాట మనం cutting చేసుకునేది. సో ఇప్పుడు ఏ విధంగా cutting చేసుకోవాలి, ఏ విధంగా stitching జిబ్బు ఎలా విధంగా stitching చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, లైనింగ్ అంతా అతికించిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా cutting అయితే చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ అవతల అంటే ఒక పా ఒక్క గీత అంతమేని కుట్టు పక్కన వచ్చేలాగా చూసేసుకొని ఒక రఫ్ ఒక పాదం నుంచి కూడా ఏం అవసరం లేదు, ఒక గీత అంతమేని పక్కన కుట్టనే రాణించుకుంటూ రాండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇటు మనం మార్కింగ్ చేసిన దానికి పక్కనే కుట్టు అనేది రాణించుకుంటూ వచ్చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ఏదైతే cutting అయితే చేసేసుకోవాలన్నమాట. ఏం లేదండి, బ్లౌజులకి అయితే మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డ్రెస్లోకి వచ్చేసి మనము ఈ ప్రిన్సెస్ కట్ అంటే ఆ డాట్ అనేది తీసేస్తాం అంతే, అదే ప్రిన్సెస్ కట్ అంతే అండి. అంత సింపుల్ మెథడ్నే చాలా మంది చాలా కష్టం అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇందాక ఇటు సైడ్ ఏ విధంగా కుట్టుకున్నామో అలాగే ఇటు సైడ్ కూడా మార్కింగ్ మీదనే ఒక గీత అంతమేని కుట్టు పక్కన వేసుకుంటూ ఈ విధంగా cutting కుట్టేసుకోండి. ఫస్ట్ కుట్టేసిన తర్వాత మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసేయండి. మార్కింగ్ చేసుకున్నాం కదా, గీత అయితే కనిపిస్తూ ఉంటాయి, దాని ప్రకారంగా cutting అయితే చేసేసేయండి. ఇప్పుడు చూడండి, నేనైతే మీరు తిరిగి చేసేసుకోవాలంటే అది తిరిగి చేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మనం జిబ్బుల అటాచ్మెంట్ చేస్తున్నాం కదా, జిబ్బులు అనేవి అసలు వేసినట్టు కనిపించకుండా ఉండాలి అంటే ఇలా ఇలానే ప్రిన్స్ కట్ లోనే గోటు వేసుకోవాలన్నమాట. పైపింగ్ వేసుకోవాలి. మీరు పైపింగ్ వేస్తారంటే వేసేసేయండి. మా సైడ్ పైపింగ్ అయితే ఎక్కువ వేయించుకోరండి, అంటే పైపింగ్ వేయించుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అనేసి పైపింగ్ వేయించుకోకుండా నార్మల్గా గోటే వేయించుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి నేను క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను అండి. ఆపోజిట్ వైట్ వైట్ది టిష్యూ క్లాత్ అయితే తీసుకొని ఈ విధంగా పైపింగ్ అయితే వేస్తు పైపింగ్ కాదు గోటు వేస్తున్నాను అండి. పైపింగ్ అయితే వేయట్లేదు, మామూలు గోటు అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా రెండు మడతలు ఇట్లా పట్టేసుకొని మామూలుగా ఇట్లా ఏ విధంగా గోటు వేస్తామో దాని ప్రకారంగా ఈ విధంగా ఇట్లా మార్కింగ్ ప్రకారంగా ఇట్లా cutting అనేది చేసుకున్నాం కదా, దాని ప్రకారంగా ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీసులు అనేవి కట్ చేసేయండి, లేదంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో ఇప్పుడు గోటు ఏ విధంగా వేసుకుంటున్నామంటే దీన్ని ఇట్లా కిందికి ఇట్లా మడత పెట్టేసుకుంటే అయిపోయండి. చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు. ఇదే విధంగానే అంతా ఫ్రంట్ పార్ట్కు మన cutting అయినటువంటి మూడు పీసులు వస్తాయి కదా, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అంటే మూడు పీసులు అయితే వస్తాయండి. ముందర భాగంలోనే మూడు పీసులు అయితే వస్తాయి. ఆ మూడు పీసులకు ఈ విధంగానే గోటు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ ఇటు సైడ్ గోటు వేసుకున్నాం కదా, అలాగే ఇటు సైడ్ కూడా గోటు వేసుకోవాలి. దీనికి కూడా ఇట్లానే చూడండి, మనం కట్ చేసిన క్రాస్ పీస్ని ఇట్లా మడత పెట్టేసుకొని దీనికి జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింటింగ్ చేసుకుని గోటు అయితే వేసేసుకోవాలి. ఇదే విధంగానే మనకి ఇప్పుడు ఇవి ఒకటే మనకి ఇప్పుడు కుట్టుకునేది. ఇవి దీనికి దీనికి ఇంకోటి ఇట్లాంటిది ఇంకోటి ఉంటుంది కదా, ఈ విధంగా మొత్తం రెండు దాళ్ళకు కూడా ఇదే విధంగానే ఇట్లా చూడండి, ఈ విధంగా మడత పెట్టేసుకొని క్లాత్ను ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఒక పావు ఇంచెస్ నేను గ్యాప్ ఉండేలాగా చూసేసుకుంటూ, అంటే మనకు పీసులు అనేవి లేకుండా ఉండాలన్నమాట. ఆ విధంగా వేసేసుకొని, అందుకే మనకు ఇక్కడ ప్రిన్సెస్ కట్ లో మనం ఇట్లా క్లాత్ అనేది ఎగస్ట్రా కట్ అయిపోతుంది అనేసి ఒక మూడు ఇంచులు అనేది నేను ఎగస్ట్రా ఎక్కువ తీసుకున్నాను అనమాట. మీరు కూడా కంపల్సరీగా ఎగస్ట్రా ఎక్కువ తీసుకోండి. తర్వాత మనకి మరీ ఎక్కువ ఉన్నప్పుడు cutting చేసుకున్నా పర్వాలేదు కుట్టేటప్పుడు, కానీ తక్కువ మాత్రం కాకుండా చూసుకోండి, ఓకేనా. ఈ విధంగా ఈ విధంగా ఇట్లా మొత్తం గోటు అయితే వేసేసుకున్నాను. ఇటు సైడ్ చూడండి, నేను రెండు సైడ్లకి అయితే గోటు అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ జిబ్బు కూడా అటాచ్మెంట్ అయితే చేశాను అనమాట. ఇక్కడ వీడియో అయితే క్లిప్ క్లిప్ మిస్ అయింది. సో ఇటు సైడ్ కూడా కుట్టేది ఉంది కదా, అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఇటు సైడ్ కుట్టేది అయితే చూపించలేకపోయాను, అంటే వీడియో రికార్డ్ కాలేదనమాట. అయింది అనుకున్నాను కానీ అక్కడ రికార్డ్ అయితే కాలేదు. సర్లేండి, మనకి ఇక్కడ ఇక్కడ జిబ్బు ఏ విధంగా అటాచ్మెంట్ చేసే వీడియో అయితే ఉంది. సో ఇక్కడ జిబ్బు ఏ విధంగా అటాచ్మెంట్ చేశాను అనేది చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ జిబ్బు అనేది ఇటు సైడు కొంచెం మనకు ఇప్పుడు జిబ్బు అటాచ్మెంట్ చేసేటప్పుడు ఓపెన్ అనేది కొంచెం పైకి లేచినట్టుగా ఉంటుంది అనమాట. అలా లేకుండా చిన్న ట్రిక్ అనేది చెప్తాను. ఆ చిన్న ట్రిక్ను ఫాలో అయ్యి మీరు జిబ్బు అనేది కుట్టుకున్నారనుకోండి, జిబ్బు అసలు కుట్టినట్టు కనిపించనే కనిపించదండి. అందులో ఇక్కడ వచ్చేసి నేను చిన్న జిబ్బుతోనే మీకు జిబ్బు ఏ విధంగా కుట్టుకోవాలని చూపిస్తున్నాను. పెద్ద జిబ్బు పెద్ద జిబ్బు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ వేరే ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి కుట్టేటివి. అవి కుట్టేటప్పుడు మళ్ళీ మీకు పెద్ద జిబ్బు తోటి ఏ విధంగా కుట్టేటివి కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, చిన్న జిబ్బును అసలు ఓపెన్ అస్సలు చేయొద్దండి. ఈ విధంగానే ఇట్లా కింద మనకు కిందది ఇట్లా వదిలేసుకొని కింద స్టీల్ ఉంటుంది కదా జిబ్బుకు, ఆ స్టీల్ అనేది వదిలేసి అక్కడ కానుంచి ఇట్లా చిన్నది మనకు ఉంది కదా ప్రిన్సెస్ కట్టిది, ఈ పీస్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి వారకు. ఆ జిబ్బు మీద జిబ్బు మీదనే వారకు రావాలన్నమాట. అంటే జిబ్బు వచ్చే దాని మీద కాదు, మనకు జిబ్బుకు పక్కన క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ మీద వారకు అనేది కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటూ రండి. చాలా సింపుల్ అండి, మనకు చాలా ఈజీగా అయితే ఉంటుంది. చిన్న ట్రిక్ అనమాట. ఇక్కడ మీకు చూపిస్తాను ఆ ట్రిక్ ఏంటి, ఆ ట్రిక్ వల్లనే మనకు జిబ్బు అనేది అసలు కనిపించదు. సో చూసారు కదా, ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇది ఉంది కదా, ఇది సెంటర్ పార్ట్. ఈ సెంటర్ పార్ట్ ను ఇట్లా మనకు కనిపించకుండా, జిబ్బు కనిపించకుండా దీని పైనుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇది కనిపించకుండా ఈ విధంగా ఇట్లా పెట్టేశాను. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుని ఒకసారి చూసుకోండి. ఈ విధంగా ఒకసారి ఇట్లా చెక్ చేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. సో ఓకేనా, ఇక్కడ చిన్న ట్రిక్ అని చెప్తాను. ఇక్కడ కుట్టేటప్పుడే చిన్న ట్రిక్ అయితే ఉంటుంది, ఆ ట్రిక్ ని ఫాలో అవ్వాలి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఈ గోటు అనేది కనిపించకుండా ఇక్కడైతే ఈ గోటు కానుంచి ఇక్కడ కుట్టు అనేది వేస్తున్నాను. అంటే మళ్ళీ ఈ గోటు కాడ వేయకూడదండి, మనకి ఇప్పుడు పైనుంచి గోటు కనిపిస్తుంది కదా, ఆ గోటు మీద వేయకూడదు అనమాట. మనకి ఇక్కడ జిబ్బు అనేది రెండో సైడ్ జిబ్బుది క్లాత్ ఉంటుంది కదా, ఇప్పుడు ఒక సైడ్ జిబ్బు మనం కుట్టుకున్నాము, రెండో సైడు ఓపెన్ చేస్తే రెండో సైడ్ క్లాత్ ఉంటది కదా, దాని మీద క్లాత్ మీద జిబ్బు పక్కన కుట్టనే వేసుకుంటూ రావాలన్నమాట, ఓకేనా. అర్థమైందా? ఇక్కడ చూ చూస్తున్నారు కదా, ఇది మనకు ప్రిన్సెస్ కట్ లో కింద దానికి ఒక జిబ్బు అయితే అటాచ్మెంట్ చేసామండి. ఇంకోటి జిబ్బు ఓపెన్ చేస్తే రెండు రెండు పీసులు అయితే ఉంటాయి కదా, ఆ రెండు పీసులలో ఒక పీస్ కు కింద అటాచ్ చేశాను, పై పీస్ కు పైదనేది అటాచ్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ట్రిక్ అని చెప్పాను, ఇదే ఇదే అండి. ఇక్కడ జిబ్బు ఉంది కదా, ఈ జిబ్బును కొంచెం ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఓపెన్ చేసుకొని ఈ జిబ్బు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలంటే మనకు రెండు వస్తాయి కదా జిబ్బులో, ఒక సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని అక్కడ కానుంచి మనం ఇక్కడ ప్రిన్సెస్ కట్ అనేది పైనుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో ఇక్కడ మీకు ఇంత ఈజీ మెథడ్ అండి, అంత సింపుల్ గా అయితే ఉంటుంది. సో ఏం లేదండి, జిబ్బు ఒకదాని మీద ఒకటి అంత మామూలు కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ పైన పైకి వచ్చేసరికి ఒకదాని మీద ఒకటి క్లోజ్ చేసే క్లోజ్ చేసే టైం అయింది కదా, క్లోజ్ చేసేది ఉంది కదా అక్కడ అక్కడ మాత్రం ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇట్లా కుట్టు అనేది వేసేసామనుకోండి, ఫినిషింగ్ అనేది చాలా చాలా నీట్గా వస్తుంది. అసలు మనకు జిబ్బు ఇక్కడ ఉంది అనేది అయితే అస్సలు కనిపించదు అనమాట వేసుకున్న తర్వాత. కొంతమంది మామూలుగా అందాజు చెప్తున్నాను, ఇప్పుడు నైటీసే వస్తున్నాయి. నైటీస్కి వచ్చేసి జిబ్బులు వేసి అమ్ముతుంటారు కదా రెడీమేడ్ రెడీమేడ్ నైటీస్కి. చూ చూడండి కావాలంటే కొంతమంది వేసుకున్నప్పుడు జిబ్బులు అనేవి ఇచ్చుకొని ఉంటాయి, అంత ఇకారంగా కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించకుండా ఉంటుందండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి ఈ మెథడ్లో అయితే మీరు ఫాలో అవ్వండి, చాలా చాలా బాగా నీట్గా అయితే ఉంటుంది. సో ఈ విధంగా ముందర భాగం అయితే stitching అయితే ప్రిన్సెస్ కట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు నెక్ నేను సంకలోతు అయితే తీయొద్దని చెప్పాను కదా, ఇందుకోసం అనమాట. మనకు చూడండి ప్రిన్సెస్ ఇట్లా జాయింటింగ్ చేసిన తర్వాత కొంచెం ఎక్కువ అయితే పైకి వచ్చేసింది. అలా పైకి రా అలా వచ్చినప్పుడు మన సంకలోతు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ వచ్చేసి సంకలోతు అయితే తీసేసాను. ఇప్పుడు అందుకే నేను cutting చేసేటప్పుడు సంకలో తీయలేదు, మొత్తం కుట్టిన తర్వాత సంకలోతు అనేది తీసేసాను. ఇప్పుడు మేడం మొత్తం గోటు అయితే వేసేస్తున్నానండి. ఆల్రెడీ మీకు గోటు వేసేది ఆల్రెడీ వచ్చు కాబట్టి నేను ఇది అంత క్లారిటీగా అయితే చూపించలేదు, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఈ విధంగా సింపుల్గా అయితే ఇలా కుట్టేసే అనమాట. మీరు ఒకవేళ నెక్ దగ్గర డిజైన్ కావాలన్నా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కుట్టేసిన తర్వాత మళ్ళీ రెండు కుట్టేస్తే ఇంకా వేసేసే అనమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కూడా అంతే, ఈ విధంగా లైనింగ్ మొత్తం అతికించేసిన తర్వాత గోట్ అయితే వేసేసుకున్నాము. తర్వాత షోల్డర్ అనేది జాయింటింగ్ చేసేసుకున్నాము. తర్వాత హ్యాండ్స్ అనేవి కుట్టేస్తాను. మీకు హ్యాండ్స్ లో నేను రెండు హ్యాండ్స్ అయితే కుట్టాను అనమాట. ఏంటంటే cutting చేసినాను, బ్లౌజ్ పీస్ లో వర్క్ వచ్చిన బ్లౌజ్ cutting చేశాను. కానీ ఏంటంటే ఆమెకు ఫోన్ చేసి ఫస్ట్ ఫోన్ చేసినాను కుట్టేటప్పుడు, అక్క హ్యాండ్స్ వేయాలా శారీలో క్లాత్ వేయాలనేసి అడిగినప్పుడు నా అడగదామని ఫోన్ చేసినాను. కానీ అప్పుడు ఏంటంటే ఆమె మన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత నేను కుట్టేసిన తర్వాత వాళ్ళకే వాళ్ళే ఫోన్ చేశారనమాట, ఏం అక్క ఫోన్ చేసినారు అని. చేస్తే ఇట్లా శారీలో క్లాత్తో వేయాలా చేతులు, లేదంటే బ్లౌజ్ పీస్కి వచ్చినటువంటి వర్క్ వర్క్ పీస్తో వేయాలనేసి అయితే అడిగా అనమాట. వాళ్ళు అడిగితే అప్పుడు ఏమన్నారంటే బ్లౌజ్ పీస్ బ్లౌజ్ పీస్ వద్దక్క, పాప ఎత్తుకున్నప్పుడు కుచ్చుకుంటుంది పాపకి, మామూలుగా శారీలో వచ్చినటువంటి క్లాత్ తోటి వెయ్యండి అనేసి అయితే చెప్పారు. సో ఇంకా అక్కడ ఏంటంటే మళ్ళీ రెండు ఫస్ట్ నేను కుట్టేది హ్యాండ్స్ కుట్టేది అయితే కనుక మీకు ఈ బ్లౌజ్ పీస్లో వచ్చిన వర్క్ పీస్ తోటి హ్యాండ్స్ కుట్టేవి అయితే చూపించాను, తర్వాత అయితే చూపించలేకపోయానండి. సో ఇది ఆ హ్యాండ్సే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఏ విధంగా కుట్టా అనేది. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మామూలుగా అయితే ఐదు ఇంచులు తీసుకున్నాను, ఒక మూడు ఇంచులు అనేది ఎగస్ట్రా తీసుకున్నాను పఫ్ పెట్టడం కోసం. మామూలుగా హ్యాండ్ షేప్ ఈ విధంగా తీసేసుకొని ఒక మూడు ఇంచులు ఎగస్ట్రా తీసేసుకుని పఫ్ హ్యాండ్ అయితే ఈ విధంగా కుట్టేసాను అనమాట. ఈ విధంగా cutting అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా cutting అనేది చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి, అలాగే ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ ఇది బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్ పీస్ మీద వర్క్ మీద మీరు ఇదే హ్యాండ్స్ పెట్ మీకు హ్యాండ్స్ ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను, లేదంటే కనుక నేను ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసాను అనమాట. ఇంక అప్పటికే నాకు కరెంట్ లేదనమాట. వీడియో తీసే టైము ఇంకా పొద్దు ఉకింది, కరెంట్ పోయింది. ఇంకా జాక్ మిషన్ కరెంట్ పోతే పని చేయదండి, మళ్ళీ కరెంట్ పోయింది. కరెంట్ పోయేసరికి ఇంకా నేను స్టాప్ చేసేసాను, వేరే మిషన్ తోటి కుట్టాను. అప్పటికే పొద్దు పోయింది అనమాట. ఇంకా నల్లదాని మీద అసలు వీడియో తీద్దామంటే కనిపించలేదు, అందుకే ఇక్కడికైతే కుట్టేసి స్టాప్ చేసేసి మీకు ఇంకా లంగా ఆల్రెడీ ఏముంది అండి, లంగా మామూలుగా కుట్టేది అనేసి ఇంకా లంగా అయితే ఏం చూపించలేకపోయాను. లంగా చూపించలేదు, సైడ్ ఫిట్టింగ్ అయితే చూపించలేదు. మీకు ఒక ఐడియా కోసం మీకు జిబ్బులు ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా cutting చేసుకోవాలనే ఒక ఐడియా ఉంటుందనేసి నేను ఈ వీడియో అయితే తీశాను. ఓకే అండి, ఇట్లా హ్యాండ్స్ అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank.